ఆత్మానంద స్వరూపులైన Mukti Padam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు చర్చించుకోబోయేటువంటి అంశం చాలా ముఖ్యమైనది. దీంట్లో మనం శారీరకంగా మరియు మనం నివసించేటువంటి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని ఏ విధంగా తీసివేయవచ్చు, ఆ నెగిటివ్ ఎనర్జీ నుంచి ఏ రకంగా బయటపడవచ్చు అనేటువంటి విషయాల గురించి ముఖ్యంగా చర్చించుకుందాం. అయితే మనకి ఇక్కడ నెగిటివ్ ఎనర్జీ అనేటప్పటికీ చాలామందికి ఏంటంటే ఈ ఆధ్యాత్మిక ప్రపంచంలోనే ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు అనగానే మనకి చాలా వరకు ఇంద్రియాలకి గోచరం కానివి, అంటే మనం ఇంద్రియాల ద్వారా తెలుసుకోలేనటువంటి ప్రపంచం ఏదైతే ఉందో దానిని నమ్మకపోవచ్చు, కానీ దాని యొక్క ప్రభావం మటుకు మన మీద ఉంటూనే ఉంటుంది. ఒక సత్యం ఉంది అంటే అది సత్యమైనప్పుడు అది వెయ్యి మంది అసత్యం అని చెప్పినా కానీ అది సత్యమైతే సత్యంగానే ఉంటుంది. కాబట్టి ఇక్కడ కూడా విషయం మనం నమ్మటం నమ్మకపోవటంతో సమాన సంబంధం అనేది లేకుండా ఏదైనా ఎనర్జీస్కి సంబంధించిన విషయాలు, వ్యవహారాలు కొంతమందికి అనుభవం కావచ్చు, అనుభవం కాకపోవచ్చు, కానీ వాటి ప్రభావం మటుకు ఖచ్చితంగా ఉంటుంది. మీరు చూడండి, ఇప్పుడు సహజంగా ఒక వ్యక్తి చనిపోయినటువంటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఒక విషాద ఛాయలు అనేవి ఉంటాయి. అదే ఒక శ్మశానానికి వెళ్ళినప్పుడు కూడా ఒక విషాద ఛాయలు అనేవి ఉంటాయి. అక్కడ నెగిటివ్ ఎనర్జీ అనేది మన మైండ్కి ఎక్కడో మనకు ప్రశాంతత అయితే లేదు, ఇక్కడ ఇక్కడ ఉండకూడదు, ఇక్కడి నుంచి తొందరగా వెళ్ళిపోవాలి మనం అనేది ఉంటుంది. కొంతమంది వ్యక్తులతో మాట్లాడేటప్పుడు కూడా వాళ్ళలో వాళ్ళతో ఎక్కువసేపు ఉండబుద్ధి కాదు, చాలా అన్కంఫర్టబుల్గా ఉంటుంది, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, వాళ్ళతో ఎక్కువసేపు ఉండలేము. ఇలాంటి వాళ్ళు కూడా టాక్సింగ్ పీపుల్ అనమాట. అంటే నెగిటివ్ ఎనర్జీని ఎక్కువగా క్యారీ చేస్తూ ఉంటారు వీళ్ళు. ఇలాంటి మనకి అనుభవం అయ్యేటువంటి విషయాలు. అదే ఒక గుడికి వెళ్ళినప్పుడు చాలా ప్రశాంతంగా ఉండటం, ఒక ఆశ్రమానికి వెళ్ళినప్పుడు, తీర్థయాత్రలో ఏదైనా ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు చాలా ప్రశాంతత, ఆనందం అనేది కలగటం అనేది సహజంగా గమనిస్తూ ఉంటాం. ఈ విషయం మొత్తం ఎందుకు చెప్పడం జరుగుతుంది అంటే చాలామంది కొంతమంది నమ్ముతారు, నమ్మకపోతారు, కానీ పాజిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ అనేవి రెండు ఉన్నాయి. ఈ ఎనర్జీస్ని మన మనస్సు ద్వారా, మన అనుభవం ద్వారా దీన్ని క్లియర్గా తెలుసుకోవచ్చు. అయితే మన శరీరంలో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు కొన్ని విషయాల్లో ఎలా ఉంటుంది అంటే చాలా కలవరంగా ఉంటుంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది. సమస్య ఏంటి అనేది మనకి బోధపడదు. సమస్య ఏంటి అనేది అర్థం కాదు, కానీ ఏదో అలజడి, ఆందోళన, భయమో, చికాకు, కోపము ఏదో ఒకటైతే మనల్ని వేధిస్తూ ఉంటాయి. దీనికి కారణం ఏంటి అనేది తెలియదు. ఎలాంటి సందర్భాలలో ఎలాంటి సందర్భాల్లో ఈ ఏంటంటే మనకి చిన్నప్పటి నుంచి మనకు తెలిసింది ఏంటి అంటే దిష్టి అనేది తీసివేస్తారు. కానీ చాలామంది ఇది ఇది ఏంటి, దీనికి కారణం ఏంటి, ఇది ఎందుకు జరుగుతుంది అనే విషయాన్ని మటుకు చాలామందికి తెలియదు. మనం వాడేటువంటి ఉప్పు అనేది ఏదైతే ఉందో ఇది నెగిటివ్ ఎనర్జీని తీసేయటానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ నెగిటివ్ ఎనర్జీ అందుకనే దీన్ని ఏంటంటే కల్లుప్పు అనేది తీసుకొని చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ దిష్టిలాగా తీసేసి పడేస్తూ ఉంటారు. ఇంకొక అంతరార్థమైనటువంటి విషయం ఏంటంటే సముద్ర స్నానాలు చేసినప్పుడు పుణ్యం కలుగుతుంది. సముద్ర స్నానాలు చేసినప్పుడు ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ తగ్గిపోతాయి అంటానికి రీజన్ ఏంటంటే సముద్రపు నీరు మొత్తం కూడా ఉప్పు నీరు. ఈ ఉప్పు నీటిలో స్నానం చేయటం వల్ల మన ఆరా కానీ చక్రాస్ కానీ అన్నీ కూడా క్లెన్స్ అయ్యి నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ పాజిటివ్ ఎనర్జీ అనేది రావటం వల్ల మళ్ళీ హెల్దీగా అవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం శారీరకంగా మన ఆరాని, చక్రాస్ని హెల్దీగా ఉంచుకోవటానికి, నెగిటివ్ ఎనర్జీ అనేది పోవటానికి మనం స్నానం చేసేటప్పుడు ఆ స్నానం చేసేటువంటి నీటిలో ఇంత అంటే ఒక చారుడు క్రిస్టల్ సాల్ట్ కానీ లేకపోతే మనం వాడేటువంటి ఉప్పు కానీ, కూరల్లో వాడేటువంటి ఉప్పు కానీ, క్రిస్టల్ సాల్ట్ అయితే చాలా మంచిది. ఎందుకంటే మామూలు ఉప్పు కంటే కూడా క్రిస్టల్ సాల్ట్లో ఈ ఉప్పదనం ఉప్పదనం అనేటువంటి గుణం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి క్రిస్ మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు క్రిస్టల్ సాల్టే వాడండి. ఈ క్రిస్టల్ సాల్ట్ వేసే వాళ్ళకి ఏంటంటే క్రిస్టల్ సాల్ట్ అనేది కరగటానికి టైం పడుతుంది అని చెప్పేసి మామూలు ఉప్పు వాడతారు. అవకాశం లేనప్పుడు మామూలు ఉప్పు అయినా కానీ వాడండి. ఈ ఉప్పు వేసుకొని శుభ్రంగా ఎక్కువ అంటే ఎలా ఉండాలంటే సముద్రపు నీరు ఎంత ఉప్పగా ఉంటాయో మనం స్నానం చేసేటప్పుడు వాడేటువంటి నీరు కూడా అంతే ఉప్పుగా ఉండాలి. ఎక్కువ ఉప్పదనం ఉండాలి. ఉన్నప్పుడు దాంతో శుభ్రంగా వేడి నీళ్ళు అయితే వేడి నీళ్ళు బెస్ట్, వేడి నీళ్ళల్లో వేసుకొని శుభ్రంగా స్నానం చేసేసిన తర్వాత కొంచెం టైం తీసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత మామూలు నీళ్ళతో మళ్ళీ స్నానం చేసేసి నట్లయితే ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది క్లీన్ అయ్యి మనకి ఆ శరీరంలో ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది ఆటోమేటిక్గా రీజనరేట్ అవుతుంది. ఒకటి.
ఇది శరీరానికి సంబంధించి మనం చేసేటువంటి ఒక పద్ధతి, ఆరా క్లెన్సింగ్ కానీ చక్రాస్ క్లెన్సింగ్ కానీ. తర్వాత మరి ఇంటికి సంబంధించినంత వరకు మనకి ఈ నెగిటివ్ ఎనర్జీని క్లీనింగ్ చేయటం ఎలాగా అనేది మొదట ఏంటంటే జనరల్గా చెప్పేటువంటి విషయం ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ అనేది పాత వస్తువులు, వాడని వస్తువులు, పాడైపోయిన వస్తువులు ఏ అయినా కానీ దుమ్ము పట్టి ధూళి దుమ్ము ధూళితో ఉన్నటువంటి వస్తువులు, లేకపోతే ఇంట్లో బూజులు ఉండటం కానీ, ఇంటిని దులపకపోవటం కానీ, క్లీన్ చేసుకోకపోవటం కానీ, ఇవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీకి సంబంధించినవే. ఈ ప్రత్యేకంగా చెప్పేటువంటి విషయం కాదు, ఇది నెగిటివ్ ఎనర్జీకి సంబంధించినటువంటి వస్తు విషయాలు. ఇంటిని శుభ్రంగా ఉంచుకున్నట్టయితే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది బాగా ఉంటుంది. ఇది జనరల్గా తెలిసిన విషయం. అయితే దీంట్లో ఇంకా సూక్ష్మమైనటువంటి విషయం ఏమిటి అంటే, ఇప్పుడు ఈ గదిలో నేను మాట్లాడేటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాటలు మొత్తం కూడా ఇక్కడ ఉన్నటువంటి గాలిలో కలిసి అక్కడ కూడా మన యొక్క ఈ మాటలకి సంబంధించినటువంటి వైబ్రేషన్స్ అనేవి ఈ ఎయిర్లో ఇలాగే ఉండిపోతాయి. ఈ ఎయిర్లో ఈ వీటినే ఆకాశిక్ రికార్డ్స్ అని కూడా అంటారు. ఈ ఆకాశిక్ రికార్డ్స్ని రికార్డ్ చేద్దామని రకరకాల ప్రయత్నాలు కూడా ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. ఇదేంటంటే మన ఇంట్లో జనరల్గా పది మంది వస్తారు, పోతారు, రకరకాలైనటువంటి విషయాలు మాట్లాడుకుంటారు, గొడవలు జరుగుతాయి, కోపాలు, తాపాలు, స్వార్థపూరితమైన మన మనస్తత్వాలు, రకరకాలైనటువంటి చేష్టలు, రకరకాలైనటువంటి విషయాలు ఇంట్లో సహజంగా జరుగుతూ ఉంటాయి. గొడవలు ఏ ఒకటి మనస్పర్ధలు లేకుండా ఏది లేకుండా ఎవరు ఉండరు కదా. ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఆ ఎయిర్లో మన గాలిలో ఉండిపోతుంది. మన మనం అగరబత్తులు వెలిగించడానికి ముఖ్యమైనటువంటి రీజన్ ఏంటి అంటే ఈ ఎయిర్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని, ఈ పొల్యూషన్ చేసేటువంటి నెగిటివ్ ఎనర్జీని తీసివేయటం కోసమే ఈ అగరబత్తులు అనేవి వాడటం జరుగుతుంది. కాబట్టి ఈ గాలిలో ఉండిపోయినటువంటి, ముఖ్యంగా ఇంటికి సంబంధించినంత వరకు నెగిటివ్ ఎనర్జీస్ కానీ, నెగిటివ్ యాంటిటీస్ అంటే జీవులు కానీ ఇంటి యొక్క మూలల్లో, ఒక గది ఉంది అంటే ఆ గదికి నాలుగు మూలలు ఉంటాయి. ఈ నాలుగు మూలల్లో ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఆ ప్రదేశాల్లో మనుషులు తిరగరు, అక్కడ ఆ మూల వాటికి ఉండటానికి ఒక సుఖకరమైనటువంటి ప్రదేశంగా ఉంటుంది కాబట్టి ఆ ప్లేసెస్లో ఎక్కువగా ఉండటానికి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే గదులు చీకటిగా ఉన్నటువంటి గదుల్లో కూడా నెగిటివ్ ఎనర్జీస్ ఏవైతే నెగిటివ్ ఎంటిటీస్ ఉన్నాయో అవి ఉండటానికి ఇష్టపడేటువంటి వాతావరణం ఉంటుంది కాబట్టి అలాంటి ప్రదేశాలు కూడా. అందుకనే మనకేమంటారంటే ఏవైనా గదులు ఉంటే కనుక అలాగా వాడకుండా ఉంచేసిన గదులు ఉంటే కనుక కనీసం లైట్ అయినా వేసి ఉంచాలి, లేకపోతే అక్కడ ఏదైనా దుష్ట శక్తులు లేకపోతే నెగిటివ్కి సంబంధించినటువంటి జీవులు చేరేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేసి చెప్తారు. లేకపోతే ఒక దీపమైనా ఎలగాలి అనమాట అయినా చెప్తూ ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మినిమం వారానికి ఒకసారి కానీ రెండు సార్లు కానీ మనకి కప్స్, సాంబ్రాణి కప్స్ దొరుకుతాయి. సెవెంటీ రూపీస్ సిక్స్టీ రూపీస్లో ఒక ట్వెల్వ్ కప్స్ ఏమి వస్తాయి. ఆ కప్స్ తెచ్చుకోండి. సాంబ్రాణి కప్స్ తెచ్చుకున్న తర్వాత సాంబ్రాణి కప్స్తో పాటు మీకు బయట గుగ్గిలం అని దొరుకుతుంది. సాంబ్రాణి వేసినప్పుడు దాంతో పాటు గుగ్గిలంతో ధూపం వేయండి. ఇంట్లో ఇంట్లో ధూపం వేసినప్పుడు నాలుగు మూలలో కూడా ఖచ్చితంగా ధూపం వేసుకోండి. ఇది వేసిన తర్వాత మీ ఇంట్లో వాతావరణం అనేది చాలా మార్పు వస్తుంది. ఆ పాజిటివ్ వైబ్స్ ఏంటి అనేది, ఆ వైబ్రేషన్స్ ఏంటి అనేది మీకు క్లియర్గా అవగతం అవుతుంది. అయితే దీంతో పాటు ఇంకా చాలా పవర్ఫుల్ టెక్నిక్ ఏమిటి అంటే ఇంట్లో అగ్నిహోత్ర అనేది చేయటం. ఈ అగ్నిహోత్ర అనేది దాని గురించి మనం కొంచెం ప్రాక్టికల్గా చూపించేటువంటి అవకాశం ఉంటే కనుక నేను ఒకసారి ప్రాక్టికల్గా మీకు చూపిస్తాను ఆ అగ్నిహోత్ర అనేది ఎలా చేయాలి అనేటువంటి విషయం. ఈ అగ్నిహోత్ర అనేది మనకి పెద్ద పెద్ద హోమాల్లాగా ఎక్కువ టైం పట్టదు, టూ మినిట్సే పడుతుంది. అంటే ఇది మీరు శుభ్రంగా స్నానం చేసేసి సూర్యోదయం సూర్యాస్తమయ వేళల్లో చేస్తారు జనరల్గా. ఈ సూర్యోదయాన్ని సూర్యోదయం అవుతుంది అనంగానే మీరు ఆవు పిడక విరిగిపోయినటువంటి బియ్యం వేరు పెట్టుకోవాలి. ఎరగని బియ్యం ఏవైతే ఉన్నాయో అవి ఏరి పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి, ఇవి మూడు కూడా మనం వాడేటువంటి పదార్థాలు. అయితే మనకి ఆవు పిడక ఒకటి ఉంటే కనుక మనకి మీకు పిరమిడ్ ఆకారంలో ఉన్నటువంటి రాగి పాత్ర ఒకటి తీసుకొని దాంట్లో ఈ పిడక అనేది నేతిలో ముంచేసి మన కర్పూరంతో వెలిగించేసేసి తర్వాత కరెక్ట్గా సూర్యోదయ సమయానికి మార్నింగ్ అయితే సూర్యాయ స్వాహ సూర్యాయ ఇదం నమమ, ప్రజాపతయే స్వాహ ప్రజాపతయే ఇదం నమమ పొద్దున పూట ఈ రెండు మంత్రాలు చెప్పేసి స్వాహ అన్నప్పుడు ఆ ఆర్ఘ్యం అనేది అంటే అగ్నికి మనం నేతితో తడిపినటువంటి బియ్యాన్ని ఆహారంగా ఇవ్వాలి.
అదే సాయంత్రం పూట అయితే అగ్నయే స్వాహ అగ్నయే ఇదం నమమ, ప్రజాపతయే స్వాహ ప్రజాపతయే ఇదం నమమ, ఇది చెప్పి ఈవినింగ్ టైము మనం ఇది అగ్నికి ఆహారం కింద ఈ నేతితో తడిపినటువంటి బియ్యాన్ని ఆహారంగా ఇవ్వాలి. ఇచ్చినట్లయితే ఆవు నెయ్యి అనేది కొన్ని టన్నుల ప్రాణశక్తిని రిలీజ్ చేస్తుంది. ఈ ప్రాణశక్తి ఎంత రిలీజ్ అయితే ఇంట్లో అంత పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. మీరు చేసేటువంటి సాధనలు ఏవైనా ఉన్నట్లయితే అగ్నిహోత్రం ముందల చేయటం వల్ల దాని ఫలితం అనేది చాలా ఇంకా మల్టిప్లై అవుతుంది. అంతర్ముఖం అవ్వటం కానీ దాని ఫలితాన్ని చాలా స్పీడ్గా పొందడానికి కానీ చాలా అవకాశం ఉంటుంది. అయితే ఈ ఇచ్చేటువంటి అర్ఘ్యం అనేది, ఇది ఆహారం అనేది ఈ దేవీ దేవతలకు ఎప్పుడైతే అందజేస్తున్నాం కాబట్టి వాళ్ళ యొక్క కృప కరుణ వల్ల మన సాధన కానీ ఆరోగ్యం కానీ అన్నీ సుభిక్షంగా ఉంటాయి. వీటికి సంబంధించి దేవీ దేవతల యొక్క మనం సాధన చేయటానికి దేవీ దేవతల యొక్క కృపా కటాక్షాలు అవసరమా? అసలు అసలు దేవీ దేవతలు ఎవరు? వీళ్ళని ఆరాధించడం వల్ల మనకు జరిగేటువంటి విషయం ఏమిటి అనే దాని గురించి ప్రత్యేకంగా మరొక వీడియోలో చెప్పుకుందాం. ఈ వీడియో నిడివి చాలా ఎక్కువ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు చెప్పినటువంటి విషయాల మటుకు దృష్టిలో ఉంచుకొని ఆచరించి చూడండి. చాలా మీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఇంట్లో ఈ రిలేషన్స్, ఫైనాన్స్, సమ్ ఈ ప్రాబ్లమ్స్, ఏ ప్రాబ్లమ్స్ నుంచి అయినా కానీ మీకు ఒక మైండ్కి ఒక రెస్ట్ అనేది వస్తే, మనం ఎప్పుడు గజిబిజి గందరగోళాల్లో ఉంటే ఉండొచ్చు, కానీ మనం స్టేబుల్గా ఉంటే ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవచ్చు, ఖచ్చితంగా ఆ పరిస్థితిని ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది. అలాంటి ప్రశాంతమైనటువంటి వాతావరణం ఇంట్లో ఖచ్చితంగా ఉండాలి. బయట రకరకాలైనటువంటి విషయాలతో మనం రకరకాలైనటువంటి మనుషులతో కలిసి మనం ఇంటికి వచ్చి వాళ్ళతో వీళ్ళతో కలిసి నెగిటివ్ ఎనర్జీని మోసుకొని వస్తాం రకరకాల ఆలోచనల్ని. కానీ ఇంట్లో కనుక ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని కనుక కల్పించుకుంటే మనకి ఏంటి అంటే వాటికన్నింటికి కూడా మనం ఖచ్చితంగా ఆ సమస్యల్ని మనం చాలా శక్తివంతంగా ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చెప్పినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆచరించి చూడండి. ఏవైనా డౌట్స్ ఉన్నట్లయితే కనుక నెంబర్కి కాల్ చేయండి కాల్ చేయండి. అవకాశం ఉన్నంత వరకు అగ్నిహోత్రకు సంబంధించి ఒక వీడియో కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో నాకు తెలియజేస్తే దాని ప్రయారిటీని బట్టి ఆ అగ్నిహోత్రకు సంబంధించినటువంటి వీడియో అనేది ఖచ్చితంగా చేద్దాం.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మనలాంటి ఆధ్యాత్మిక మిత్రులకు ఎంతోమందికి ఈ వీడియో అనేది సెండ్ చేయబడుతుంది, ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.